ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే డీఎస్సీ నియామక పత్రాలను అందించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాదిగ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఋషిపాక గణేష్ మాదిగ డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ మాదిగ పరిశోధన విద్యార్థుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గణేష్ మాదిగ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు ఒకటిన అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేపడతామని హామీనిచ్చారు. రేవంత్ రెడ్డి మొదటి నుండి మాదిగల మద్దతుతోనే ఈ స్థాయికి వచ్చానని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు మాదిగ విద్యార్థులకు అందే విధంగా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు. అక్టోబర్ తొమ్మిదిన చేపట్టే డీఎస్సీ నియామకాల ప్రక్రియను తక్షణమే నిలిపివేయాలని, లేని పక్షంలో ప్రక్రియను అడ్డుకుంటామని హెచ్చరించారు.
Ganesh Madiga, Madiga student organisation state president, Osmania University P H D research scholar. M R P S S C రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసినాం. ఎంతోమంది మాదిగ అమరవీరులు వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ సంవత్సరం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు కేటాయించింది. కాబట్టి ఆ కేటాయించినటువంటి మార్గదర్శకాలను గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆగస్టు ఒకటిన రోజే అసెంబ్లీ సీజన్ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? ఇన్నేళ్ల పోరాటానికి, మాదిగల పోరాటానికి ఈరోజు న్యాయం జరిగింది. ఈరోజు భారతదేశంలోనే ఎవ్వరు చేయకంటే ముందే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంట్ చేస్తా, దానికోసం ప్రత్యేకంగా ఆర్డినెన్స్ని తీసుకొస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీరు ఆగస్టు ఒకటి తీర్పు వచ్చి కూడా రెండు నెలలు గడుస్తున్నా ఈరోజు మీరు కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తుర్రు. ఈరోజు మీడియా మిత్రులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి ఆయన గుర్తు చేయాల్సిందిగా నేను మీడియా సందర్భంగా మాట్లాడతాను.
ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు రాజ్యాంగ ధర్మ మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ సభ.
ఇలాంటి మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా రికార్డెడ్గా మాట్లాడిన మాటలకే నీకు విలువ లేకుంటే ఈరోజు మాదిగలను ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అనగదొక్కలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు వరకు వర్గీకరణ పేరుతోటి కాలయాపన చేసింది. పంతొమ్మిది వందల అరవై ఐదు లోకూర్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ కమిటీల పేరుతోటి కాలయాపన చేసి వందలాది ఇలా మంది మాదిగ అమరవీరులు కావడానికి, బలి కావడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా పూనుకుంది. ఇవాళ మొన్న మాట్లాడిన మాటలకు రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలి. ఇవాళ పార్లమెంట్లో మాట్లాడడానికి ఒక్క మాదిగ లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసింది. ఒక్క మాదిగ కూడా ఎంపీ టికెట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఒక్క మాదిగ కూడా మంత్రి పదవి ఇవ్వకుండా పా- కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ కూడా మాదిగను వీసీగా నియమించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నూట ఏడేళ్ల ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఒక్క మాదిగ ప్రభు ఒక మాదిగ వీసీ లేడంటే ఇలా సర్వసభ్య సమాజం ఇలా తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారిని ఇలా మాదిగ స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫుగా, మాదిగ విద్యార్థులుగా, ఒక రీసెర్చ్ స్కాలర్గా ఇలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మీరే అయితే నోటిఫికేషన్లలో ఇలా వర్గీకరణ అమలు చేసేట్టు మేము ఆ ప్రత్యేకంగా ఆర్డినెన్స్ చేస్తామని చెప్పారు కదా, ఆర్డినెన్స్ తెచ్చేంత వరకు డిఎస్సి నియామకాలను ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు తొమ్మిదో తారీఖు నాడు ఏ అయితే నియామకాలు చేపడుతున్నారో ఆ రోజు యావత్ మాదిగ విద్యార్థులందరం కూడా ఆ నియామక ప్రక్రియను మేము ఆ రోజు మీటింగ్ అడ్డుకుంటాం. నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ మాదిగ విద్యార్థులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ స్థాయి.